హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బడ్జెట్ ప్లానింగ్ చెప్పమని చెప్పి మనకు ఒక సిస్టర్ అడిగారు. 50,000 వాళ్లకు శాలరీ వస్తుందంట. సో సేవింగ్స్ ఎలా చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలని చెప్పి అడిగారు. పాత వీడియోస్లో కూడా ఒకసారి చూడండి, రకరకాల బడ్జెట్ ప్లానింగ్ ఐడియాస్ అయితే చెప్పాను. అంటే 10,000 ఉన్న వాళ్ళు 20,000, 15,000, 30,000 అట్లా కొన్ని వీడియోస్ అయితే చేస్తున్నాను. ఒకసారి ఓల్డ్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. సో ఇప్పుడైతే 50,000లో ప్లానింగ్ అడిగారు కాబట్టి ఎప్పుడైనా కూడా అండి, ఇది నేను ఎవరి శాలరీ అని చెప్పి అడగలేదండి. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ బోత్ శాలరీనా లేకపోతే హస్బెండ్ శాలరీనా నేనైతే అడగలేదు. బట్ 50,000కి అయితే మనం శాలరీ రాగానే ఫస్ట్ చేయాల్సింది సేవింగ్స్కి మీరు 20,000 పక్కన పెట్టాలి. సో ఎక్స్పెన్సెస్కి అని చెప్పి 30,000 అనేది సపరేట్గా పెట్టుకోవాలి. సో ఇప్పుడు జనరల్గా ఆల్రెడీ హౌస్ తీసుకొని ఉండొచ్చు, ఎవరైనా హోమ్ లోన్ పెట్టుకొని హౌస్ తీసుకుంటున్న వాళ్ళకైతే ఈఎంఐ కట్టాల్సి ఉంటుంది, లేదా రెంట్ హౌస్ ఉంటారు, లేదా ఓన్ హౌస్ అయినా ఉంటుంది. బట్ ఏదైనా కూడా నేను ఇక్కడ రెంట్ కానీ ఈఎంఐ కానీ 10,000 రాస్తున్నాను. మనకు మేజర్గా ఒక పెద్ద ఖర్చు ఏది అంటే రెంట్ కానీ ఈఎంఐ కానీ ఉంటుంది కాబట్టి సో 10,000 అంటే మీకు 50K salary ఉంది కాబట్టి రెంట్ అంటే ఇవాళ రేపు మనకి 2 BHK అనుకున్నా కూడా ఏరియాని బట్టి 10 నుంచి 15 వేలు లేదా 8.5 నుంచి 10 అట్లా ఏరియాని బట్టి ఉంటుంది కాబట్టి యావరేజ్గా నేను 10,000 రెంట్ అయితే ఇక్కడ రాస్తున్నాను. ఇకపోతే గ్రాసరీస్కి అంటే ఇక్కడ నేను ఫ్యామిలీ మెంబర్స్ కూడా అండి 2 అంటే ఇద్దరు అడల్ట్స్ ఇద్దరు కిడ్స్ ఉంటే ఎట్లా ప్లాన్ చేసుకోవాలి అనేది చెప్తున్నాను. సో న్యూలీ మ్యారీడ్ కపుల్ అనుకోండి, ఇంకా కూడా మీకు సేవింగ్స్ చేసుకోవడానికి ఎక్కువగా స్కోప్ ఉంటుంది. సో ఇక్కడ గ్రాసరీస్కి అయితే 3,000 రాస్తున్నానండి. ఫ్రూట్స్కి 1,000 రూపీస్ అండ్ వెజిటబుల్స్కి 1,000 రూపీస్, టీవీ కేబుల్ అనుకోండి 300 rupees, current bill 500 and milk 1,000 rupees, gas 1,000 rupees. Gas వచ్చి మనకి 1,000 రూపీస్ అయితే అవ్వదు. ఇక్కడ ఏమంటే మనం చూడాల్సింది మనకు కొంతమందికి 45 డేస్ రావచ్చు, 40 డేస్ రావచ్చు, ఇట్లా ఉంటుంది కాబట్టి సో మనం అప్రాక్సిమేటెడ్గా పర్ మంత్ 1,000 అనేది పక్కన పెడతాము. రిమైనింగ్ ఏదైనా మిగిలింది అనుకుంటే అది హుండీ పెట్టి సేవింగ్స్ చేసుకోండి, అది మీకు తర్వాత చెప్తాను. సో ఇంకా ఫోన్ రీఛార్జ్ అంటే ఒకవేళ కపుల్స్ అనుకోండి, బోత్ వైఫ్ అండ్ హస్బెండ్కి 500 రూపీస్ రాస్తున్నాను. సరే, ఇక ట్రాన్స్పోర్ట్ అంటే ఇప్పుడు మీకు ఆఫీస్కి వెళ్ళాలి, ఆటో కానీ బైక్లో కానీ వెళ్తుంటారు కదా, సో ఆ పేరు వచ్చేసి 1000 to 1500 నేను పెట్రోల్ ఛార్జెస్ అనేది రాస్తున్నాను. ఇకపోతే ఎమర్జెన్సీగా అంటే ఎమర్జెన్సీ ఖర్చు అనేది ఏదైనా వస్తుంది మనం చెప్పలేం కాబట్టి దానికోసం ఒక 2,000 పక్కన పెట్టాలి. ఇక అదర్స్ అంటే ఒకవేళ పిల్లలకి యూనిఫామ్ కొనాలి అంటే ఒక ఇద్దరు పిల్లలు అనుకున్నాం కదా, సో యూనిఫామ్ కొనాలి, షూస్ కొనాలి, లేదా వాళ్ళకి బుక్సే కొనాలి, ఇట్లా ఉంటాయి కదండి, చిన్న చిన్నవి ఉంటాయి కదా. సో బట్టలు కొంటూ ఉంటాము క్యాజువల్ వేర్ అట్లా. సో అందుకోసం 2,000. బట్ ఇది ఎవ్రీ మంత్ ఉండదు, బట్ మనం ఇక్కడ బడ్జెట్లో చూపెడుతున్నాము. ఆ మంత్ ఖర్చు లేనప్పుడు దాన్ని ఏం చేయాలనేది కూడా చెప్తాను.
ఇకపోతే మెడిసిన్స్, మనకి ఏదో ఒక రకంగా ఏదైనా మెడిసిన్స్ యూజ్ చేయాల్సి వచ్చినప్పుడు ఇది కూడా ఎమర్జెన్సీ అనుకున్నట్టే ఒక 1000 రూపీస్ ఇక్కడ రాస్తున్నాను. ఇకపోతే కిడ్స్ అనుకోండి, ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు యావరేజ్గా నేను స్కూల్ ఫీజు రాస్తున్నానండి. పర్ యానం 60,000 అనుకున్నా కూడా 5,000 పర్ మంత్ అనేది మీరు పక్కన తీసి పెట్టాలి. సో ఇంకా ఈ ఖర్చులన్నీ మనం క్యాలిక్యులేట్ చేస్తే 29,800 అయింది. సో మనకి 30,000 అయితే ఇక్కడికి సరిపోయింది. బట్ ఇందులో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏమంటే ఎవ్రీ మంత్ సేమ్ ఎక్స్పెన్సెస్ ఉండదు. అంటే ఇక్కడ కొన్నిసార్లు గ్రాసరీ పెరగొచ్చు, తగ్గొచ్చు. అదేవిధంగా ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ కొన్నిసార్లు పెరగొచ్చు, తగ్గొచ్చు. ఇక్కడ గ్యాస్ బిల్ ఏదైతే ఉందో మీకు ఇందులో 40 to 50 days, 45 days ఇట్లా ఉంటుంది కదా. సో ఇందులో ఏదైనా రిమైనింగ్ చేంజ్ మీకు మిగిలినప్పుడు, లేకపోతే ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, ఇక్కడ ఎమర్జెన్సీ ఈ మంత్ ఏమీ మనకు ఖర్చు లేదనుకోండి, ఎమర్జెన్సీ ఫండ్ మాత్రం సపరేట్గా ఒక హుండీ వేసి ఎమర్జెన్సీ కోసమే, అంటే ఒక హాస్పిటల్ ఖర్చుల కోసం అన్నట్టుగా దీన్ని సపరేట్గా హుండీలో పెట్టాలి. సో మనకు అలాంటి సిచ్యుయేషన్ వచ్చినప్పుడు మాత్రమే వాటిని సేవింగ్స్ అంటే యూస్ చేసుకోవాలి. సో ఇక్కడ అదర్స్ అని చెప్పాం కదా, ఈ అదర్స్ కానీ మెడిసిన్స్ కానీ మీకు ఆ మంత్ ఏమి ఖర్చు లేదు అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మీరు హౌస్ వైఫ్, మీరు మెయింటెనెన్స్ చేస్తున్నట్లయితే ఈ సేవింగ్స్ అనేది ఒక హుండీలో వేసుకుంటూ రండి. ఏదైనా ఒక మంత్ మీకు అడ్జస్ట్ కాలేదనుకోండి, ఒకవేళ ఒక మంత్ గ్రాసరీస్ పెరగచ్చు, లేదా రిలేటివ్స్ ఎవరైనా వచ్చినప్పుడు కొంచెం ఖర్చు పెరగచ్చు. అలాంటప్పుడు ఇక్కడ ఏదైతే మీరు ఆ మంత్ ఖర్చు లేనిది ఇక్కడ సేవింగ్స్ చేశారు కదా, ఆ సేవింగ్స్తో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకేనా. ఇకపోతే మెయింటెనెన్స్ లేడీస్కి అనుకోండి, ఇప్పుడు ఈ ఖర్చుల కోసం మీరు తీసుకుంటారు కదా మీ హస్బెండ్ దగ్గర నుంచి, వీటిల్లో ఏదైనా మీకు అంటే మైనర్గా ఏదైనా రెడ్యూస్ చేసుకొని ఒకటి అరా రెండు రెడ్యూస్ చేసుకొని మీరు హుండీ సేవింగ్స్ చేసుకున్నారనుకోండి, అట్లీస్ట్ ఓవరాల్గా ఒక 1000 రూపీస్ are 2000 లోపల, అంటే అది మీ దీన్ని బట్టి, అంటే మీ యొక్క ఖర్చులు దీన్ని బట్టి మీరున్న ఏరియాని బట్టి ఉంటాయి కదా ఎక్స్పెన్సెస్ అనేది. సో ఒక 500 కావచ్చు, 1000 are 2000 లోపల మీరు కనుక హుండీ సేవింగ్స్ చేసుకున్నారనుకోండి, అది చిన్న చిన్న గోల్డ్ కాయిన్స్ ఎవ్రీ మంత్ కొనుక్కోవచ్చు. ఇకపోతే ఇంక న్యూలీ మ్యారీడ్ వాళ్ళు అనుకోండి, పిల్లలు లేకుండా ఇప్పుడు పిల్లల ఖర్చు అనేది ఉండదు. ఇకపోతే ఇంపార్టెంట్గా గుర్తుంచుకోవాల్సింది, రేపు పిల్లలు అయిన తర్వాత ఖర్చులు అనేది పెరుగుతుంది కాబట్టి మీరు సేవింగ్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. సో ఇది కొత్తగా పెళ్ళైన వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. సో మీరు 3 months savings చేయడం ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ అనేది ఏంటనేది చూసుకొని వాటిని రెడ్యూస్ చేసుకున్నట్లయితే పిల్లల కోసం మీరు సేవింగ్స్ ప్లాన్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా. ఇకపోతే ఫెస్టివల్స్, ఇక టూర్స్, ఫంక్షన్స్, అంటే మనం ఎక్కడైనా ఊర్లకు వెళ్ళాల్సి వస్తుంది. ఈ ఖర్చుల గురించి ఏంటంటే ఇప్పుడు ఏదైతే మనం ఇక్కడ మెడిసిన్స్ కోసం 2000 ఇక్కడ అదర్స్ అనేది పెట్టాం కదా, వీటిని ఒక హుండీలో పెట్టండి. అంటే ఇవి మీకు ఎవ్రీ మంత్ ఉండే ఖర్చు కాదు కాబట్టి ఇందులో ఉన్న సేవింగ్స్ ఇలాంటి వాటికి ఉపయోగించుకోండి. అంటే ఫంక్షన్స్, ఫెస్టివల్స్ అనేది ఇంక హిందూస్ అనుకోండి కొంచెం ఫెస్టివల్స్ ఎక్కువే ఉంటాయి. టూర్స్ అంటే మనకి ఏదైనా సమయం, సందర్భం, ఫంక్షన్స్ లాంటివి ఉన్నప్పుడు మనం ఊర్లకు వెళ్తూ ఉంటాం కాబట్టి వాటి కోసం వీటి నుంచి అడ్జస్ట్ చేయండి. ఓకేనా.
నెక్స్ట్ ఇంకా 20,000 రూపీస్ మనం సేవింగ్స్ కోసం కేటాయించాం కాబట్టి దీన్ని సేవింగ్స్ అనేది ఎప్పుడూ కూడా ఒకే దాంట్లో పెట్టకూడదు. ఈ రూల్ అయితే అందరూ ఫాలో చేయండి. ఇకపోతే మీకు అబ్బాయి కనుక ఉంటే అబ్బాయిలకి పీపీఎఫ్ అనేది బెటర్ అండి. సో పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అనేది పోస్ట్ ఆఫీస్లో ఒక మంచి స్కీము. మగపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇది ఫాలో చేయండి. ఇకపోతే ఆర్డి అంటే ఇప్పుడు పీపీఎఫ్కి నేను 1000 రూపీస్ రాస్తున్నాను, ఆర్డి ఒక 1000 రూపీస్. అంటే మల్టిపుల్ సేవింగ్స్ అనేది ఉంటే ఎప్పుడైనా మనకి ఎమర్జెన్సీలో ఏదైనా మనం కంటిన్యూ చేయలేం అనుకున్నప్పుడు ఏదో ఒకటి మనం బ్రేక్ చేసుకోవచ్చు. అంటే ఉదాహరణకు చెప్తున్నాను కాబట్టి ఒకే దాంట్లో పెట్టామనుకోండి, అది మనం మధ్యలో మనం ఆపేయాల్సి వచ్చిందంటే సో దాంట్లో వచ్చే బెనిఫిట్స్ కూడా మనం పోగొట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి మల్టిపుల్ సేవింగ్స్ అనేది చేసుకుంటే ఏదో ఒకటి మనకు అవసరమైనప్పుడు ఒకటి కట్ చేసుకున్న మిగిలిన సేవింగ్స్ యాజ్ యూజువల్గా పోతూ ఉంటాయి. సో పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్కి మనం ఒక 1000 అనుకున్నా, ఆర్డీ ఒక 1000 అనుకున్నా, ఎల్ఐసి ఇది కంపల్సరీ అండి. ఇంట్లో ఎవరికో ఒకరు కానీ లేదా వైఫ్ అండ్ హస్బెండ్ బోత్ కూడా ఒక 2000 పర్ మంత్ సేవింగ్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఇకపోతే ఇక్కడ గోల్డ్ చిట్టు, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అనుకోండి గోల్డ్ స్కీమ్ కింద ఒక 2000 కట్టుకుంటూ రండి. ఎందుకంటే మనం ఏదైనా పిల్లలకి ఆర్నమెంట్ తీసి పెట్టాలి అనుకున్నప్పుడు మనం చిట్టు వేసుకుంటే మనకు కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది. ఎందుకంటే మనకి మజూరీ కానీ కూలీ కానీ ఈ చార్జెస్ అంటే వేస్టేజ్ అవి తగ్గుతాయి కాబట్టి చిట్టు వేసుకోండి. ఇకపోతే నార్మల్ చిట్టు ఏదైనా మనం ఒక వస్తువు కొనాలన్నా ఈఎంఐలో కొనుక్కోవడం కంటే కొంచెం మనం సేవింగ్స్, ఇందా చెప్పాను కదండి పేదల చీటీ అని చెప్పి ఎలాంటి తోపుడు లేకుండా అంటే పాట లేకుండా వేసుకునేది. అంటే మీ చుట్టుపక్కల మంచి వాళ్ళు ఉన్నారనుకోండి, ఒక 10 మంది వేసుకుని నెల నెల 2000 3000 అట్లా కట్టుకొని, ఇది లక్కీ చిట్ అనమాట. ఎవరి పేరు వస్తే వాళ్ళు ఆ పాట పాడుకొని ఎవరి పేరు వస్తే వాళ్ళు తీసేసుకొని మీరు గోల్డే కొనుక్కుంటారో లేదా మీ ఎమర్జెన్సీకి వాడుకుంటారో మీ ఇష్టం. బట్ ఈ నార్మల్ చిట్ అనేది ఒకటి వేసుకోండి. ఇకపోతే హెల్త్ అండ్ ఇన్సూరెన్స్ కింద ఒక 2000 అండి. కంపల్సరీగా ఒక ఫ్యామిలీ అన్న తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. సేవింగ్స్ ఎప్పుడు కూడా ఎల్ఐసిలోనూ ఉండాలి, ఇన్సూరెన్స్లోనూ ఉండాలి. ఇది హెల్త్కి సంబంధించిన హెల్త్కి రిలేటెడ్ అయినటువంటి విషయం కాబట్టి వీటికి కూడా మనం ఖచ్చితంగా కేటాయించి తీరాల్సిందే. ఇకపోతే మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి గురించి నేను చాలా వీడియోస్లో చెప్పున్నానండి. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అని ఎవ్రీ మంత్, ఇది కూడా నథింగ్ బట్ ఆర్డీ అండి. ఆర్డీ లాగా ఎవ్రీ మంత్ కట్టుకుంటూ వస్తాము. బట్ ఇందులో మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది రిటర్న్స్ ఎక్కువగా వస్తుంది. దీన్ని లాంగ్ డ్యూరేషన్తో కట్టుకోండి. 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు అట్లా కట్టుకుంటే మనకు కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనేది యాడ్ అయ్యి వస్తుంది. అంటే వడ్డీకి వడ్డీ యాడ్ అయ్యి వస్తుంది కాబట్టి ఇందులో రిటర్న్స్ ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే గోల్డ్ కాయిన్స్ ఎవ్రీ మంత్ ఇక్కడ చిట్టు అయితే జ్యువెలరీ తీసుకోవడానికి చిట్టు వేసుకుంటాము. బట్ ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా మనం ఏం చేయాలంటే ఎవ్రీ మంత్ మీరు ఒక 3000 రూపీస్ పెట్టి ఆ రోజు ఉన్న గ్రామ్ రేటు పెట్టి కాయిన్స్ కొంటూ, చిన్న చిన్న కాయిన్స్ కొంటూ పెట్టారంటే రేపు ఫ్యూచర్ పిల్లలు ఒక చదువులకే కావచ్చు, లేదా మీరు ఒక ప్రాపర్టీ కొనాలి, ఒక హౌస్ కొనాలి, లేదా ఒక ప్లాట్ కొనాలి, ఇలాంటి సందర్భంలో మీరు ఆ గోల్డ్ అనేది సేల్ చేసినట్లయితే మీకు ఒక పెద్ద అమౌంట్ అనేది మీకు యూజ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ మ్యూచువల్ ఫండ్స్లోనే ఎస్ఐపిలో ఇద్దరు పిల్లలు ఉన్నట్లయితే ఒక్కొక్క పిల్లలకి 3,000 చొప్పున మీరు ఇద్దరు పిల్లలకి వేసుకున్నట్లయితే ఇందులో రిటర్న్స్ అనేది బాగా వస్తుంది కాబట్టి చక్కగా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇది లాంగ్ టర్మ్లో పెట్టుకోండి. ఎప్పుడు కూడా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది లాంగ్ టర్మ్లో ఉన్నప్పుడు మాత్రమే మనకు మంచిగా బెస్ట్గా రిటర్న్స్ అనేది తీసుకోగలుగుతాము. సో ఇది అండి, ఇది 20,000. ఈ విధంగా 10 రకాలుగా మీరు సేవింగ్స్ చేసుకున్నట్లయితే చక్కగా మనం అనుకున్న టైంకి చాలా చక్కగా మంచి రిటర్న్స్తో మనం ఇన్కమ్ అనేది చూడొచ్చు. సో ఇదే అండి 50,000 రూపీస్కి అంటే ఒక 4 మెంబర్స్ ఒక న్యూక్లియర్ ఫ్యామిలీకి ఈ విధంగా ప్లానింగ్ వేశాను. ఒకవేళ మీరు న్యూలీ మ్యారీడ్ కపుల్ అయితే మాత్రము మీకు 30,000 వరకు మీరు సేవింగ్స్ చేసుకోవచ్చు. ఓన్లీ 20,000 రూపీస్లో మీరు ఎక్స్పెన్సెస్ అనేది పెట్టుకోవచ్చు. దీన్ని బట్టి మీరు 30,000ని రివర్స్ పెట్టుకోండి. 30,000 సేవింగ్స్, 20,000 ఎక్స్పెన్సెస్ అని చెప్పి మీరు ఇంకా రెంట్ అవి ఇవి మనకి న్యూలీ మ్యారీడ్ కపుల్ అంటే చిన్న అంటే సింగిల్ బెడ్రూమ్ హౌస్ అయినా తీసుకోవచ్చు. ఆల్రెడీ ఓన్ హౌస్ అంటే ప్రాబ్లం లేదండి. సో ఈ ఎక్స్పెన్సెస్, ఈ రెంట్ హౌస్ లేని వాళ్ళు, ఈఎంఐ లేని వాళ్ళు హ్యాపీగా ఈ 10,000 కూడా మీరు బెస్ట్గా ఇన్వెస్ట్మెంట్లోనే పెట్టుకోవచ్చు. మీరు గోల్డ్ పెడతారా, లేకపోతే రియల్ ఎస్టేట్ మీద పెడతారా, లేదా మ్యూచువల్ ఫండ్స్లో పెడతారా అనేది మీ చాయిస్. సో ఇట్లా చేసుకోండి చక్కగా. టిప్స్ కూడా కొన్ని చెప్తానండి. ఎందుకంటే మనకి ఇవి కాకుండా కొన్నిసార్లు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే ఏదైనా మీకు రాని బాకీలు ఉంటాయి, చాలా రోజుల నుంచి మొండి బకాయిలు ఉంటాయి. అలాంటివి వచ్చినప్పుడు మీకు ఒక ఈ ప్లానింగ్ ప్రకారం పోతూ ఉన్నట్లయితే ఎక్స్ట్రాగా వచ్చిన అమౌంట్ని మళ్ళీ కూడా మనం ఖర్చు పెట్టకుండా వాటిని సేవింగ్స్లోనే పెట్టాలి. ఉదాహరణకి మీరు బిజినెస్ చేస్తున్నా, ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నా, గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్నా, ఇయర్లీ వన్స్ ఇంక్రిమెంట్ ఉన్నిందనుకోండి, అట్లీస్ట్ 500 కావచ్చు, 1000 కావచ్చు, 2000 కావచ్చు, ఇయర్లీ మీకు వచ్చే ఇంక్రిమెంట్ని మీరు రోజువారీ ఖర్చుల్లో కలిపేసి, లేదా ఏదైనా పార్టీ పబ్బం అని చెప్పి ఫంక్షన్ పార్టీ చేసుకోకుండా, అంటే అడిషనల్గా వచ్చిన ఇన్కమ్ని మీరు జాలీగా ఎంజాయ్ చేయకుండా వీటిని సేవింగ్స్లో పెట్టండి. ఒక గోల్డ్ కాయినే కొంటారు, లేదా మీరు ఆర్డీ ఆల్రెడీ కడుతూ ఉంటారు కదా, లేదా దీన్ని పక్కన పెట్టి నన్ను అడిగితే గోల్డ్ కాయిన్ ఇన్వెస్ట్ చేయడం మంచిదే అండి గోల్డ్ మీద. సో ఎక్స్ట్రాగా వచ్చిన అమౌంట్ అంటే ఎప్పుడో ఇయర్లీ వన్స్ అట్లా వస్తుంది కాబట్టి దీన్ని ఖర్చు పెట్టకుండా సేవింగ్స్లోనే పెట్టమంటాను. సో ఇకపోతే ఎంప్లాయీస్కి బోనస్ అంటే దివాళీ బోనస్గా ఏదైనా మనకి బోనస్ వచ్చింది అనుకోండి, సో ఆ శాలరీ నుంచి 10%, 20%, 50% ఎంతో కొంత మీకు బోనస్ వస్తుంది కదా. సో ఆ బోనస్ కానివ్వండి, ఇన్సెంటివ్స్ కానివ్వండి, ఖర్చు పెట్టకుండా రోజువారీ మీరు నెల ఖర్చులు మీ జీతంతో ఎలా సరిపెట్టుకుంటారో అదే విధంగానే చేసుకోండి. అలాంటప్పుడు ఎక్స్ట్రా వచ్చినటువంటి బోనస్ కానివ్వండి, ఇన్సెంటివ్స్ కానివ్వండి, ఇట్లా ఇన్వెస్ట్మెంట్లోనే పెట్టండి. నెక్స్ట్ ఫిక్స్డ్ డిపాజిట్ అంటే ఇప్పుడు మీకు ఇన్సెంటివ్స్ వచ్చాయి, మీరు సేవింగ్స్ చేస్తూ ఉన్నారు ఆల్రెడీ. సో ఏదైనా ఒక అమౌంట్ ఒక బల్క్గా ఒక 10,000కు దాటి వచ్చింది అనుకోండి అమౌంట్, ఎగ్జాంపుల్గా ఒక 10,000 వచ్చింది అనుకోండి, దాన్ని ఎఫ్డి కింద కన్వర్ట్ చేసేసేయండి. ఎఫ్డి కింద ఒక 5 ఏళ్లకు 10 ఏళ్లకు పిల్లల పేరు మీద వేసేసేయండి. 10,000కు పైగా వచ్చిన అమౌంట్ 10,000 కానీ అంతకుముందు అంతకన్నా ఎక్కువగా వచ్చి ఉంటే దాన్ని మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేసేయండి. నెక్స్ట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఎప్పుడైనా మీరు ఎవరికో బాకీ అయి ఉంటారు, అది చాలా రోజుల నుంచి రాకుండా ఉంటుంది. అలా అన్ఎక్స్పెక్టెడ్గా మీకు బాకీ అనేది తీర్చేశారనుకోండి, ఆ వచ్చిన అమౌంట్ను కూడా ఖర్చులకి వాడకండి. దీన్ని కూడా ఏదో ఒక సేవింగ్స్ చేయండి. అంటే ఇట్లా రాని బాకీలు ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్గా మనం అనుకున్నప్పుడు వచ్చిన కాకుండా అనుకోకుండా ఉన్నప్పుడు వచ్చేసాయి అనుకోండి, అలా వచ్చిన వాటిని అన్నిటిని కూడా సేవింగ్స్లోనే పెట్టమని నా ప్రత్యేక సలహా. సో ఇవన్నీ ఫాలో చేయండి. తప్పకుండా మీరు అనుకున్న గోలు 5 ఏళ్ళు అనేది 2-3 ఏళ్ళలోనే మీరు గోల్ అనేది రీచ్ అవుతారు. ఈ విధంగా ప్లాన్ చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా లైఫ్ అనేది మనం లీడ్ చేయొచ్చు. మనం అనుకున్న లైఫ్ ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా బెటర్ లైఫ్ లీడ్ చేయొచ్చు. సో ఆడవాళ్ళందరికీ కూడా అండి, మన padmashri collections and ideasలో middle class వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు అందరికీ కూడా యూజ్ అయ్యేటటువంటి బోలెడు బోలెడు ఐడియాస్ ఉన్నాయి. Gold saving ideas, silver saving ideas, money saving ideas, ఇలాంటి బడ్జెట్ ప్లానింగు, ఇట్లా రకరకాల వీడియోస్ ఉన్నాయి. మోటివేషనల్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చూడండి. అంటే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి కంటెంట్ బాగుంది, నిజంగానే మనకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. అందరూ కూడా కమెంట్ పెడుతున్నారు, బట్ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారండి. తప్పకుండా మీరు వీడియో స్టార్టింగ్ చూసేటప్పుడే లైక్ చేసి చూడండి, మర్చిపోరు. ఓకేనా? ఇది నా స్పెషల్ రిక్వెస్ట్ అండి. లైక్ చేసి వీడియో మొత్తం చూసాక మీ అభిప్రాయం అనేది కమెంట్స్లో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. Have a nice day అండి. బాయ్ అండి.